Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 14వ భాగాన్ని వినేద్దాం. రామ్ ప్రవర్తనతో జాహ్నవికి తనపై కోపం రోజురోజుకి పెరిగిపోతుంది. ఇక్కడ మైథిలి ఆ రామ్ సీతలని ఎలా విడగొట్టాలా అని ఆలోచనలో తల మునకలైపోతుంది. రామ్ మాత్రం తన సీత మళ్ళీ తనని చేరిందని తన సంతోషంలో తను ఉండిపోతాడు. అప్పటికే జాహ్నవి కంపెనీ బాధ్యతలు తీసుకుని వారం రోజులు కావస్తుంది. మళ్ళీ కంపెనీకి ఒక ప్రాజెక్ట్ వచ్చింది. దాదాపు కోటి రూపాయలతో కూడుకున్న ప్రాజెక్ట్ అది. జాహ్నవి అది తన మొదటి ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని ఎలాగైనా సక్సెస్ చేయాలని పట్టుదలతో ఉంది. తన టీంగా గౌతమ్, మైథిలి మరో ఇద్దరిని తీసుకుని ప్రాజెక్ట్కి సంబంధించిన మీటింగ్ అరేంజ్ చేసింది. జాహ్నవి మీటింగ్లో ఉండగా రామ్ వచ్చి జాయిన్ అవుతాడు. నిన్నెవరు రమ్మన్నారు? ఎవరూ రమ్మనలేదు మేడం. మరెందుకు వచ్చావు? మీరు మీటింగ్ ఎలా హ్యాండిల్ చేస్తారో చూద్దామని వచ్చాను. వాట్? వంకాయ పులుసు. ఏంటి? లేకపోతే వీళ్ళందరికన్నా సీనియర్ని నన్ను కాదని వీళ్ళతో ప్రాజెక్ట్ వర్క్ చేస్తారా? అది నా ఇష్టం అన్నది. ఏంటి నీ ఇష్టం? ఈ కంపెనీకి కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి ముందు తెలుసుకో అన్నాడు. ఏరా గౌతమ్, ఉన్నాయి కదా అన్నాడు. హా అని రామ్నే చూస్తూ ఉంటే రామ్ గౌతమ్కి కళ్ళతోనే సైగ చేస్తాడు. ఉన్నాయి ఉన్నాయి మేడం అంటాడు గౌతమ్. అవునా, ఏంటవి? అది అది నేను చెప్తాను గౌతమ్ అని రామ్ చెప్పబోతాడు. ఏ, నీకు తెలిసిన రూల్స్ తనకి తెలియదా? వానికి కొన్నే తెలుసు మేడం, నేను మా మాజీ మేనేజర్ కలిసి చేసిన రూల్స్ అవి. అబ్బా నిజమా? అయితే చెప్పు. మన కంపెనీకి ఏ కొత్త ప్రాజెక్టు వచ్చినా ముందుగా ఆ టీంలో 2 మెంబర్స్ సీనియర్స్ ఉండాలి. ఆ టీం లీడర్ అండ్ అండర్లోనే వర్క్ మొత్తం కంప్లీట్ కావాలి. అయితే ఇప్పుడు ఇందులో కూడా ఉన్నారుగా సీనియర్స్, మరి నేను లేనుగా? నువ్వు లేకపోతే మేము ఈ ప్రాజెక్ట్ చేయలేమా? మీరు చేసినా నేను చేయనివ్వనుగా. ఏంటి? అదే చెయ్యలేరు అంటున్నాను. ఎందుకు చేయలేం, చేసి చూపిస్తా అన్నది. అబ్బా నిజమా? అవును. రామ్ జాహ్నవిని దగ్గరగా వచ్చి రేపు ఈ టైంకి నన్ను వెతుక్కుంటూ నా ఇంటికి వస్తావు చూడు అన్నాడు. పో పో, ఏమైనా పనుంటే చూసుకోపో, ఇక్కడికి ఎవరికి నీ అవసరం లేదు. రామ్ నవ్వుకుంటూ జాహ్నవిని చూస్తూ వెళ్ళిపోతాడు. జాహ్నవి వెళ్తున్న రామ్నే చూస్తూ నవ్వుకుంటుంది. రామ్ మళ్ళీ డోర్ తీసుకుని వచ్చి పిలిచారా మేడం అంటాడు. గౌతమ్ డోర్ లాక్ చేసి రాపో అని కేక పెట్టగానే రామ్ అక్కడి నుండి పరిగెడతాడు. ఇదంతా చూస్తున్న మైథిలికి మండిపోతుంది. ఎక్కువగా ఆలోచించుకు మైథిలి, కడుపు కాలిపోతుంది అని గౌతమ్ మైథిలికి మాత్రమే వినపడే విధంగా చెబుతాడు. మైథిలి గౌతమ్ని కోపంగా చూస్తూ తన పని తాను చేసుకుపోతుంది. ప్రాజెక్ట్ ప్రపోజల్ పెట్టిన వారు జాహ్నవి కంపెనీకి వస్తారు. జాహ్నవి వారిని కూర్చోబెట్టి ప్రాజెక్ట్ డీల్స్ గురించి చర్చిస్తూ ఉంటుంది. వచ్చిన వారిలో ఒకరు, మేడం రామ్ గారు ఎక్కడా? వాళ్ళు అలా అడుగుతారని ఊహించని జాహ్నవి కంగారుగా, అతను ఈరోజు లీవ్లో ఉన్నాడు. ఏంటి, మేం మీటింగ్ అరేంజ్ చేస్తున్నామని తెలుసు కూడా ఎలా లీవ్ తీసుకున్నాడు? అప్పుడే వచ్చిన గౌతమ్ వాళ్ళకి పరిచయం ఉండడం వల్ల తనని రామ్ గురించి అడుగుతారు. గౌతమ్ జాహ్నవిని చూస్తాడు.
గౌతమ్, నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మేడంని ఎందుకు చూస్తున్నారు? అదేం లేదు సార్, ఈ ప్రాజెక్ట్లో రామ్ మా టీంలో లేడు. వాట్ అని గట్టిగా అంటాడు. అదే అంతే. జాహ్నవి ఒక్కసారిగా టెన్షన్ అవుతుంది. రామ్ ఈ ప్రాజెక్ట్ చేస్తాడనే నమ్మకంతోనే మీ కంపెనీకి ఈ డీల్ వచ్చింది. ఇప్పుడు తానే ఈ ప్రాజెక్ట్ టీంలో లేకపోతే మేము ఈ డీల్ని క్యాన్సిల్ చేసుకుంటాం. వాళ్ళు అలా చెప్పగానే జాహ్నవి షాక్ అయి, మా మీద నమ్మకం ఉంచండి, నేను కూడా ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాను అన్నది. మీరు ఇంతవరకు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు? లేదు, నాకు ఇదే మొదటి ప్రాజెక్ట్ అన్నది. మీరు ఏ నమ్మకంతో కోటి రూపాయల విలువైన ప్రాజెక్ట్ని మీ మొదటి దానిగా తీసుకున్నారు? నా మీద నాకు ఉన్న నమ్మకంతో అన్నది. కానీ మాకు కొత్తగా వచ్చిన మీకన్నా రామ్ మీదనే పూర్తి నమ్మకం ఉంది. తను మాతో ఇప్పటి వరకు 2 ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేశాడు. మీకు ఈరోజు సాయంత్రం వరకు టైం ఇస్తున్నాం. రామ్ మా ప్రాజెక్ట్ని డీల్ చేస్తే ఓకే, లేదంటే మేము వేరే కంపెనీ చూసుకోవాల్సి ఉంటుంది అని వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. జాహ్నవి వాళ్ళు ఇచ్చిన షాక్కి అక్కడే కూర్చుండిపోతుంది. గౌతమ్ జాహ్నవి దగ్గరకు వచ్చి, మేడం ఇప్పుడు మరొక దారి లేదు, మనం వెళ్ళి రామ్ని కన్విన్స్ చేసి మన టీంలో ఉండమని చెప్దాం. అసలు నేను తనకి బాస్నా లేక తను నాకా అని కోపంగా గౌతమ్ని చూస్తుంది జాహ్నవి. సరే మీ ఇష్టం మేడం అని గౌతమ్ వెళ్ళబోతూ ఉంటే, గౌతమ్ మేడం తనకి కాల్ చేసి ఆఫీస్కి రమ్మను అన్నది. తను ఈరోజు లీవ్లో ఉన్నాడు మేడం. ఏ బాస్ ఫోన్ చేస్తే ఒక్కరోజు ఆఫీస్కి రాలేడా అని కోపంగా అనేసరికి గౌతమ్ భయపడుతూ ఫోన్ చేస్తాడు రామ్కి. గౌతమ్కి స్పీకర్ ఆన్ చేయమని సైగ చేస్తుంది జాహ్నవి. గౌతమ్, దేవుడా వీళ్ళిద్దరు నన్ను భలే ఆడుకుంటున్నారు అని స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో గౌతమ్, ఏంట్రా పొద్దున్నే? పొద్దున ఏంట్రా టైం 11 అవుతుంటే? అవునా, నేను ఈరోజు లీవ్ తీసుకున్నాను కదా, అందుకే ఇంకా పడుకునే ఉన్నా అని మత్తుగా మాట్లాడతాడు రామ్. విషయం చెప్పు అని సైగ చేస్తుంది జాహ్నవి. రామ్, మనకి ప్రాజెక్ట్ ఇచ్చిన వాళ్ళు నువ్వు టీంలో ఉంటేనే మన కంపెనీకి డీల్ ఇస్తామని చెప్పి వెళ్ళారా. అవునా అని రామ్ గట్టిగా నవ్వుకుంటూ ఉంటాడు. రామ్ అలా నవ్వుతూ ఉంటే ఇక్కడ జాహ్నవి కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. ఒరేయ్ ఎందుకురా నవ్వుతున్నావు? లేకపోతే నన్ను పక్కన పెట్టి పెద్ద పుడింగ్ లాగా నేనే డీల్ చేస్తానని నాతో శపథం చేసింది కదరా మన మేడం. రామ్ అలా అనగానే గౌతమ్కి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. జాహ్నవి కోపంగా చూస్తుంది గౌతమ్ని. అవునరా, ఈరోజు తను వచ్చిందా? ఏ ఎవర్రా? అదే నా డార్లింగ్. ఒక్కసారి గౌతమ్ షాక్ అయి, డార్లింగ్ ఎవర్రా? ఎవరేంటి, మన బాస్రా. హా? రామ్ అలా చెప్పగానే, you idiot, నన్ను డార్లింగ్ అంటావా అని కోపంగా రామ్ తిడుతూ ఉంది. అటు నుండి రామ్ తను తిట్టే తిట్లని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కాసేపటికి జాహ్నవికి ఆయాసం వచ్చి ఆపుతుంది. అయిందా? ఏంటి నన్ను తిట్టడం? ముందు కొన్ని వాటర్ తాగు. నేను తాగను, నువ్వు వాటర్ తాగితేనే నేను మాట్లాడతా అన్నాడు. అప్పటికే గౌతమ్ వాటర్ తీసుకుని వచ్చి జాహ్నవికి ఇస్తాడు. తాగావా?
ఎందుకంత కోపం చెప్పు, నువ్వు పక్కనే ఉన్నావని నాకు తెలుసు. జాహ్నవి గౌతమ్ షాక్ అయి రామ్ చెప్పేది వింటూ ఉంటారు. అందుకే ఇలా మాట్లాడితేనే నువ్వు కల్పించుకుని మాట్లాడతావని అలా అన్నాను, కానీ విషయం చెప్పు అన్నాడు. విషయం ఏం లేదు, వాళ్ళు మాకన్నా నిన్నే బాగా నమ్ముతున్నారు కాబట్టి మనం ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకునేది ఉంది, నువ్వు ఆఫీస్కి రా. నా బైక్ సర్వీసింగ్కి ఇచ్చాను మేడం, ఈరోజు నేను సెలవులో ఉన్నానని అన్నాడు. అయితే ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని రా. నాకు ఆ అవసరం లేదు మేడం, ఒకవేళ నేను ఈరోజు సెలవులో ఉన్నా ఆఫీస్కి రావాలంటే మీరే నన్ను పికప్ చేసుకోవాలి, లేకపోతే నేను రాను అంతే. చిన్న పిల్లల్లా మాట్లాడుతున్నావు, కొంచెమైనా వర్క్ మీద శ్రద్ధే లేదు. ఉంది కాబట్టి నేను మీ టీంలో ఉంటానని వస్తే నన్ను వెళ్ళగొట్టారు కదా అన్నాడు. అయితే రెడీగా ఉండు, నేను వస్తున్నాను. మనం వెంటనే వచ్చిన వారిని కలవాలి, లేకపోతే మన ప్రాజెక్ట్ చేజారిపోతుంది. ఓకే మేడం, తొందరగా రండి. సరే అని ఫోన్ని కింద పడేయబోయేసరికి గౌతమ్ పట్టుకుంటాడు. మేడం, ఇది నా కొత్త ఫోన్. సరేలే, నేను వెళ్ళి రామ్ని తీసుకొస్తాను, వాళ్ళకి కాల్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్పండి. సరే మేడం అన్నాడు గౌతమ్. జాహ్నవి నేరుగా రామ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. జాహ్నవి వెళ్ళేసరికి బామ్మ సుధా గుడికి వెళ్ళడానికి రెడీ అయి బయటకు వస్తారు. అప్పుడే జాహ్నవి కారు దిగి నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళ ముందరికొచ్చి నమస్కారం రామ్. ఇద్దరు కూడా జాహ్నవిని చూస్తూ ఉండిపోతారు. అమ్మా మిమ్మల్ని రామ్ తను తన గదిలో ఉన్నాడు. అవునా? బామ్మకి కళ్ళల్లో కన్నీరు వస్తూ ఉంటే జాహ్నవి చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాహ్నవి వాళ్ళని చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. జాహ్నవి వెళ్ళేసరికి రామ్ ఇంకా పడుకునే ఉంటాడు. రామ్ని అలా చూడగానే జాహ్నవికి కోపం వచ్చి వెళ్ళి రామ్ ముఖం మీద పక్కనే ఉన్న బాటిల్ నీళ్ళని పోసేస్తుంది. ఒక్కసారిగా తన మీద నీళ్లు పడేసరికి రామ్ లేచి కూర్చుంటాడు. ముందు జాహ్నవి నవ్వుకుంటూ చూస్తుంది. రామ్ తనని చూడగానే అమ్మా అబ్బా అంటూ తన కళ్ళు నలుపుకుంటూ జాహ్నవిని చూస్తూ ఉన్నాడు. నిజంగానే రామ్ కళ్ళలో వాటర్ పడి మండుతూ ఉందేమోనని జాహ్నవి కంగారుగా రామ్ పక్కకొచ్చి కూర్చొని, రామ్ రామ్ ఇటు చూడు. హా అమ్మా నొప్పి, నన్ను చూడని నువ్వు అని జాహ్నవి రామ్ కళ్ళలో ఊదుతూ ఉంది. రామ్ జాహ్నవి పెదాలని చూస్తూ తన ఊదుతూ ఉంటే తన కళ్ళని చూస్తూ ఉంటాడు. తగ్గిందా అని అడిగింది. అబ్బా లేదు, నొప్పిగా ఉంది. అయినా ఎవరినైనా లేపాలంటే ఇలా నీళ్లు పోయాలా అని జాహ్నవిని ఆట పట్టిస్తున్నట్టు లోలోపల నవ్వుకుంటూ ఉంటాడు. జాహ్నవి కంగారుగా రామ్కి ఎదురుగా కూర్చొని తన కంట్లోకి చూస్తూ గాలి ఊదుతూ తన నొప్పి తగ్గించే ప్రయత్నం చేస్తుంది. రామ్ జాహ్నవి అలా చూస్తూ తన చేతుల్ని తన నడుము చుట్టేసి తనని దగ్గరగా జరుపుకుంటాడు. జాహ్నవి రామ్ తనని ముట్టుకున్నా కూడా ఏం మాట్లాడలేక అలానే రామ్ని చూస్తూ ఉండిపోతుంది. రామ్ జాహ్నవి కళ్ళలోకి చూస్తూ తన కళ్ళపై ముద్దు పెట్టుకుంటాడు. మెల్లగా కళ్ళు తెరిచిన జాహ్నవి రామ్ని హగ్ చేసుకుని అలా ఉండిపోతుంది. కాసేపటికి ఒక్కసారే జాహ్నవి ఫోన్ రింగ్ అవుతుంది. దెబ్బకి అమ్మగారికి ఎక్కడున్నదో చూసుకుని రామ్ని వెనక్కి నెట్టి బయటకు వస్తుంది. రామ్ స్పృహలోకి వచ్చి జాహ్నవి వెనకనే బయటకు వస్తాడు. జాహ్నవి అటు తిరిగి జరిగింది తలుచుకుని చాలా కోపంగా ఉంటుంది. రామ్ తన వెనకగా ఉండి సీత అని తన మీద చేతి వేస్తాడు. అప్పటికే కోపంగా ఉన్న జాహ్నవి వెనక్కి తిరిగి రామ్ని లాగిపెట్టి కొడుతుంది. సీత నోర్మయ్, ఈ సీత ఎవరు? అసలు నాకు నీ కళ్ళలోకి చూస్తే ఏమవుతుందో అర్థం కావడం లేదు. నన్ను నేనే మర్చిపోయి అంతగా ఏముందిరా నీలో? ఎందుకు నన్ను ఇంతగా మెంటల్ టెన్షన్ పెడుతున్నావు? సీత, అదిగో మళ్ళీ. అసలు ఈ సీత ఎవరు? సీత నా భార్య, నువ్వే. షటప్, నేను సీతనేంటి? నా పేరు జాహ్నవి. అలాగని నా కళ్ళు చూసి చెప్పు అని రామ్ జాహ్నవి భుజాల్ని గట్టిగా పట్టుకొని తన వైపుకు తిప్పుకొని తన కళ్ళలోకి కోపంగా చూస్తూ ఉంటాడు. రామ్ వదులు. ఎందుకు? నొప్పిగా ఉంది ప్లీజ్ అన్నది. మరి నీ వల్ల నా మనసుకి కలిగిన నొప్పికి ఏం సమాధానం చెప్తావు సీత? రామ్ అంత కోపంగా అడుగుతూ ఉంటే జాహ్నవికి రామ్ పడిన బాధంతా తెలిసింది. చెప్పు సీత, నేనేం తప్పు చేశానని నాకు ఈ శిక్ష చెప్పు. జాహ్నవి కేవలం రామ్ కళ్ళలోకి మాత్రమే చూస్తుంది, కానీ తనకి మాట్లాడడానికి ఏమీ మాటలు రావటం లేదు. మాట్లాడు అన్నాడు. జాహ్నవి ఏడుస్తుందే కానీ తనకి మాట్లాడడానికి మాటలు రావడం లేదు. అప్పటి వరకు కోపంగా ఉన్న రామ్ తన కళ్ళల్లో కన్నిటిని చూడగానే తనని వదిలేసి పక్కకు వెళ్ళి నిల్చున్నాడు. జాహ్నవి అక్కడే ఏడుస్తూ కూర్చుండిపోతుంది. రామ్ తన్ని చూస్తాడు కానీ ఏమీ చేయలేక అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. జాహ్నవి ఇంకా ఏడుస్తూనే అక్కడే గోడకు ఒరిగి కూర్చుండిపోతుంది. ఇంకా రామ్ తనని అలా చూడలేక తన దగ్గరికి వెళ్ళి సీత అంటాడు. జాహ్నవి ఏడుస్తూనే, నేను సీతని కాదని చెబితే నీకు అర్థం కావడం లేదా? ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? నేను సీతని కాదు అన్నది. జాహ్నవి ఏడుస్తూ ఉంటే రామ్ తనని అలా చూడలేక తన కోపాన్నంతా తన పిడికిలు బిగించి పట్టుకుని పక్కనే ఉన్న గోడకు బలంగా ఢీకొడతాడు. రామ్లో ఉన్న కోపాన్ని చూసి మొదటిసారి భయపడుతుంది జాహ్నవి. భయపడుతూనే రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. రామ్ జాహ్నవి కళ్ళలోకి చూస్తూ, పదండి ఆఫీస్కి వెళ్దాం, మీటింగ్ టైం అవుతుంది అన్నది. జాహ్నవి ఆశ్చర్యపోయి, నువ్వేమన్నా అపరిచితుడివా? ఏంటి? ఏం లేదు, ఇప్పటి వరకు ఒక సైకోలా బిహేవ్ చేసి మళ్ళీ మామూలుగా మాట్లాడుతున్నావు. జాహ్నవి ప్రశ్నకి రామ్ నవ్వుతూ, అవును, నాలో మరొకరున్నారు, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళకపోతే వాడు మళ్ళీ నాలోకి వస్తాడు అని రామ్ చెప్పగానే జాహ్నవి రామ్ని దూరంగా నెట్టి బయటికి పరుగు పెడుతుంది. జాహ్నవి అలా పరుగు పెట్టగానే రామ్ నవ్వుకుంటూ తన వెనకే వెళ్ళి కారులో కూర్చుంటాడు. రామ్ జాహ్నవి వెళ్ళేసరికి గౌతమ్ మీటింగ్ అరేంజ్ చేస్తుంటాడు. రామ్ రాగానే వచ్చిన వాళ్ళు రామ్కి ఇస్తున్న గౌరవం చూసి జాహ్నవి షాక్ అయి చూస్తూ ఉంది. రామ్ వాళ్ళకి ప్రాజెక్ట్కి సంబంధించిన అంశాలన్నీ ప్రజెంటేషన్ ఇస్తుంటే జాహ్నవి కళ్ళార్పకుండా రామ్నే చూస్తూ ఉంది. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ రామ్ ఎంతో ఓపికగా సమాధానాలు చెబుతూ ఉన్నాడు. వచ్చిన వాళ్ళు రామ్ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్కి ఫిదా అయిపోయారు. వెంటనే రామ్ వాళ్ళ కంపెనీతో డీల్ ఓకే చేసుకుని వెళ్ళిపోయారు. రామ్ వాళ్ళని పంపించి జాహ్నవి వైపు చూస్తాడు. అప్పటికే రామ్ని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంది. రామ్ వెళ్ళి జాహ్నవి ముఖం మీద చిటికి వేయగానే ఈ లోకంలోకి వస్తుంది. నీకు ప్రాజెక్ట్ గురించి ఏం తెలియదు కదా, మరి ఈ ప్రజెంటేషన్ అంతా? మేడం, మీరు ఇక్కడికి రాకముందే ఈ ప్రాజెక్ట్ గురించి నాకు తెలుసు. అప్పటి నుండే నేను దీని మీద నా వర్క్ స్టార్ట్ చేశాను. అవునా?
చాలా బాగా చెప్పావు రామ్, thanks. వీళ్ళ మాటలన్నీ వింటున్న మైథిలికి వీళ్ళని ఇలా చూస్తే మింగుడు పడడం లేదు. అప్పుడే తను ఒకరికి ఫోన్ చేసి అవతలి వారితో మాట్లాడిన తర్వాత నవ్వుతూ ఫోన్ కట్ చేస్తుంది. ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ మొదలైంది. రామ్ వాళ్ళ టీంలో మైథిలి కూడా ఉండడం వల్ల ఎప్పటికప్పుడు రామ్కి దగ్గర కావడానికి ప్రయత్నిస్తూనే ఉంది. రామ్ ముందులా కాకుండా ఆఫీసులో అందరితో కలుపుగోలుగా ఉండడం వల్ల రామ్తో మాట్లాడాలంటేనే భయపడే అమ్మాయిలందరూ రామ్తో మరింత చనువు పెంచుకున్నారు. రామ్ ఆఫీస్కి రావడం ఆలస్యం, తన చుట్టూ చేరిపోయి కబుర్లు చెప్పేవాళ్ళు. రామ్ని అలా చూసిన గౌతమ్ షాక్ అయి తనని చూస్తూనే ఉంటాడు. ఏరా ఏంటి ఇదంతా? ఏంట్రా ఈ అమ్మాయిల గోల ఏంట్రా? గోల ఏముందిరా, ఏదో సరదాగా అన్నాడు. మేడం చూస్తే మన పని అంతేరా. ఏం కాదు కానీ నువ్వు నోరు మూసుకో. కానీ రామ్కి తెలియని విషయం ఏంటంటే పక్కనే నిల్చుండి రామ్ మాటలన్నీ వింటుంది జాహ్నవి. అది గౌతమ్ చూసి రామ్కి చెప్పేలోపే వద్దు అని సైగ చేస్తుంది జాహ్నవి. రామ్, మనం ఒక ఆట ఆడుకుందామా? చెప్పండి, ఏంటది? నీకు మాలో ఎవరంటే ఎక్కువ ఇష్టమో ఈ గేమ్లో తెలుసుకోవచ్చు. అవునా, ఎలా? ఇప్పుడు నీ కళ్ళకి గంతలు కడతాం, నువ్వు మా చేతిని పట్టుకుని అవి ఎవరి చేతిలో చెప్పాలి. నువ్వు ఎవరివైతే కరెక్ట్గా చెబుతావో వాళ్ళంటే నీకు ఇష్టం అన్నమాట. అవునా, సరే అని రామ్ తన కళ్ళకి గంతలు కట్టి గేమ్ స్టార్ట్ చేశారు. రామ్ ఒక్కొక్కరిగా చేతుల్ని టచ్ చేస్తున్నాడు, కానీ ఎవరిని కరెక్ట్గా చెప్పలేకపోతున్నాడు. అప్పుడే జాహ్నవి నడుచుకుంటూ రామ్ ముందరికి వచ్చి నిలబడుతుంది. జాహ్నవి చూడగానే అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఎవరి సీట్లోకి వాళ్ళు వెళ్ళి కూర్చుంటారు. రామ్, ఎక్కడ ఇవ్వండి మీ చేతుల్ని అని అంటూ తన ముందు ఉన్న జాహ్నవి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని షాక్ అవుతాడు. రామ్కి అర్థమైంది తన ముందు ఎవరు ఉన్నారని. జాహ్నవి కూడా రామ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి తనకి తెలిసిందని అర్థమైంది. రామ్ తన కళ్ళకున్న గంతలను తీసి నిల్చుంటాడు. అప్పటికే జాహ్నవి కోపంగా ఉంది. మిస్టర్ రామ్, మీరు ఇది ఆఫీస్ అనుకుంటున్నారా లేక మీ ఇల్లు అనుకుంటున్నారా? మేడం, ఏదో సరదాకి. సరదాకి మీకు నా ఆఫీసే దొరికిందా? కొంచెమైనా బుద్ధుందా? వర్క్ అంతా పక్కన పెట్టి మీకు ఈ ఆటలు అవసరమా అన్నది. సారీ మేడం అన్నాడు. షటప్, ముందు మీరు వర్క్ మీద శ్రద్ధ పెట్టండి అని కోపంగా జాహ్నవి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. జాహ్నవికి చాలా అసహనంగా ఉంది. అప్పుడే మైథిలి తన రూమ్లోకి వస్తుంది. ఎస్ మైథిలి, ఏం కావాలి? చాలా మంచి పని చేశారు మేడం అన్నది. జాహ్నవి ఆశ్చర్యపోయి, ఏ విషయం నువ్వు చెప్పేది? అదే మేడం, రామ్ని అందరి ముందు పనిష్ చేసి మంచి పని చేశారు అన్నది. ఏంటి? అవును మేడం, రామ్కి చాలామంది అమ్మాయిలతో అఫేర్ ఉంది మేడం. అంతేకాదు ఎప్పుడు అమ్మాయిలతో కబుర్లు చెప్తూనే ఉంటాడు. ఇలాంటి వాడిని ఇలాగే పనిష్ చేయాలి మేడం, అలా అయితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది అన్నది. మైథిలి అలా మాట్లాడుతుంటే జాహ్నవి కోపం వచ్చి, చూడు మైథిలి, ఒకరు చెప్తే తప్ప ఆయన గురించి తెలుసుకునే అవసరం నాకు లేదు. ఆయన అదే రామ్ గురించి. నేనేం చేయాలో నాకు తెలుసు, కానీ వెళ్ళి పని చూసుకోపో అని మైథిలి మీద విసుక్కుంటూ ఉంటుంది జాహ్నవి. రామ్ తన వర్క్ కంప్లీట్ చేసి ఫైల్స్ అన్నీ జాహ్నవి ముందు పెడతాడు. వర్క్ పూర్తయింది మేడం అన్నాడు. సరే. రామ్ బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరగగానే రామ్ సారీ అన్నది. దేనికి? అదే నిన్ను అందరి ముందు అనవసరంగా. రామ్ నవ్వుకుంటూ జాహ్నవి దగ్గరకొచ్చి నాకు సారీ ఇలా చెప్తే నచ్చదు. అంటే? నాకు సారీ ఎలా చెప్పాలో నీకు తెలుసుగా. రామ్ అలా చెప్పగానే జాహ్నవి ఏదో తట్టి రామ్ని కోపంగా చూస్తుంది. రామ్కి అర్థమైంది తను ఏమన్నది జాహ్నవికి అర్థమైందని. రామ్ నవ్వుకుంటూ తనని చూస్తూ వెళ్ళిపోతాడు. రామ్ పనికి జాహ్నవి నవ్వుకుంటూ ఉండిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.